భ్యో నమో నమః. శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ కుకునోల గోత్రోద్భవస్య శ్రీ రాజేంద్ర రెడ్డి నామధేయస్య శ్రీ సకుటుంబస్య పరివారः శ్రీ మమ క్షమస్థైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్వృద్ధ్యర్థే శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహాసంకల్పం నివేదయామి. ఓం శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాతుం. శ్రీ మహావనస్పతి రసపతిగంధాద్యగంధోత్తమాగ్రే సర్వదేవం ధూపోయ ప్రతిగృహ్యామితి మహాధూపమాఘ్రాయామి ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాతుం. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణం శ్రీ శాస్త్రే సర్వదేవానాం శ్రీ ధూపోయ ప్రతిగృహ్యామితి మహామంగళ నీరాజన సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ గురుభ్యో నమో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగ దివ్యక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులైనటువంటి న్యాలకొండ లీలాదేవి గారి 5వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు న్యాలకొండ రాజేందర్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగ దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి న్యాలకొండ లీలాదేవి గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.